కల్పించాలి.
చివరిగా ఇప్పుడు మన OBC Telangana Congress party chairman మరి వీరయ్య గారు చివరిగా సందేశం.
పెద్దలు, B C వికాస సమితి అధ్యక్షులు బాశెట్టి నరసింహరావు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా All India Federation Employees President Chinnaiah గారి ఆధ్వర్యంలో ఈరోజు మూసాపేటలో ఈ పోస్టర్ అన్నది మేము రిలీజ్ చేయడం జరిగింది. డిసెంబర్ 5వ తారీఖు రోజు మన బీసీలు అందరూ కలిసి జంతర్ మంతర్లో ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన భారతదేశంలో ఉన్నటువంటి బీసీలందరికీ సమన్యాయం జరగాలన్నది ముఖ్య ఉద్దేశం. ఈ ఉద్దేశంలో పాలు పంచాలని ప్రతి ఒక్క B C కులాలను నేను కోరుకుంటున్నాను. మన భారతదేశంలో తీసుకుంటే అన్నగారు చెప్తూ 6000 పైన B C కులాలు ఉన్నాయంట. అదేవిధంగా మన తెలంగాణలో కూడా 128 పైన B C కులాలు ఉన్నాయి. వీళ్ళందరూ కూడా ఈ జరిగే డిసెంబర్ 5 రోజు జరిగినటువంటి ఈ ధర్నాకి అందరూ పెద్ద సంఖ్యలో రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే గత 50 సంవత్సరాల పైనుంచి కూడా ఈ B C గలం మనము చేస్తూనే ఉన్నాం, పోట్లాడుతూనే ఉన్నాం. కానీ ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా బీసీలకు ఒక న్యాయం అనేది జరగడం లేదు. ఏ శాఖలో తీసుకున్నా, ఎక్కడ చూసినా కూడా బీసీలకు అన్యాయం జరుగుతున్నది. మనకు మన ప్రభుత్వం, మన ప్రియతమ నాయకుడు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన కాంగ్రెస్ అధ్యక్షులైనటువంటి రాహుల్ గాంధీ గారి సూచన మేరకు ఇక్కడ B C కులగణన అన్నది జరగడం జరుగుతుంది. ఆల్రెడీ ప్రభుత్వం దీని గురించి వాళ్ళ పనులు స్టార్ట్ చేసిండ్రు. జిహెచ్ఎంసీ కూడా ఆదేశాలు వెళ్ళినాయి. ఎక్కడ బీసీలు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఏ స్టేజ్ లో ఉన్నారు, వాళ్ళకి ఎక్కడెక్కడ అన్యాయం జరిగింది, లేదా వాళ్ళు ఏ పొజిషన్ లో ఉన్నారు, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ తీసుకోవడం జరుగుతుంది. నేను ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా ఏమంటే, మీ సహాయ సహకారం లేనిది ఇది అమలు చేయడం చాలా కష్టం. మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దీని గురించి వాళ్ళ యొక్క కృషి చేయండి, వాళ్ళకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తే నిజంగా మన బీసీలు ఎంతమంది ఉన్నారు మన తెలంగాణ రాష్ట్రంలో, 60% ఉన్నారా, 60 ఉన్నారా, 65 ఉన్నారా, 70 ఉన్నారా మనకన్నది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తేనే అది ప్రభుత్వానికి చెందుతుంది. అదేవిధంగా మనం ఈ బీసీలము మనం ఇక్కడ కొన్ని అంటే ఈ ధర్నాకు సంబంధించి కొన్ని ఎంప్లాయీస్ సంబంధించి కొన్ని పాయింట్స్ రాసుకున్నాం మనం. ఏంటంటే ముఖ్యంగా మనకి ఓబీసీలకి ఒక ప్రత్యేకమైన మినిస్ట్రీ రావాలన్నది వన్ ఆఫ్ the point అన్న మీరు పెట్టిర్రు, చాలా మంచి పాయింట్ పెట్టిర్రు. నిజంగానే బీసీలకు అనేది ఒక సపరేట్ మినిస్ట్రీ అన్నది కావాలి. అట్లానే మనకి జ్యుడిషియల్లో కావచ్చు, లేదా ఐఐటి ఐఎంలలో కావచ్చు, ఏఐఎంలో కావచ్చు, ఏ ప్రభుత్వ సంస్థలు కావచ్చు, దీంట్లో బీసీలందరికీ కూడా ఒక రిజర్వేషన్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దీనికి చాలా మంది పెద్దలు వచ్చారు, వాళ్ళ అభిప్రాయాలు తెలిపారు. ఈ B C గణన, ఈ B C గర్జన ఇక్కడ నుంచి స్టార్ట్ కావాలన్నది నా ఉద్దేశం. ఇది అన్ని స్టేట్లలోకి వెళ్ళి ప్రతి ఒక్క అంటే మన భారతదేశంలో ప్రతి స్టేట్ లో కూడా బీసీలందరూ కలిసి ముందు ముందు B C పోరాటం ఇంకా బాగా గొప్పగా చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదే విధంగా పెద్దలు చాలా మంది ఇక్కడికి వచ్చిర్రు నా దగ్గరికి, వాళ్ళకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. చెన్నై అన్న కూడా వచ్చిండ్రు, నర్సింగ్ అన్న, అశోక్ అన్న, మరి మన ఎప్పటి నుంచో రిపోర్టర్ గా బీసీల గురించి గలమెత్తుతున్నటువంటి మన హరికృష్ణ అన్న కూడా ఉన్నారు. అట్లానే B C కూకట్పల్లి ఈ మన ఓబీసీ చైర్మన్ కూడా ఉన్నాడు. అట్లనే అంటే మన అన్ని కులాలు, నేను అనేది ఏంటంటే అన్ని కులాలు, అన్ని వర్గాలు, ఎక్కడ ఎవరు ఏ పొజిషన్ ఉన్నా గానీ వాళ్ళందరూ కూడా B C గలం ఎత్తితే ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది. ఈ అవకాశం చేజార్చకుండా అందరం కలిసికట్టుగా పనిచే.